Friends, welcome back to our channel. భారతదేశంలో ఎస్యూవీ అనే పదం వినగానే చాలా మందికి గుర్తొచ్చే పేరు బొలెరో. ఎప్పటి నుంచో ఈ కారుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. గ్రామాల్లో, పట్టణాల్లో, పోలీసు విభాగాల్లో, సైన్యంలో కూడా బొలెరోకు ప్రత్యేక స్థానం ఉంది. కానీ ఇప్పుడు మన ముందు ఉన్నది బొలెరో కొత్త అవతారం, Bolero next gen two thousand twenty five. ఇదో కారే కాదు, ఒక కొత్త ప్రయాణం, కొత్త దారిలో తీసుకువెళ్లే మార్గం. రెండు వేల ఇరవై ఐదుకు కొత్తగా వస్తున్న ఈ బొలెరో చూసిన వాళ్లకు ఒకటే మాట తడుతుంది, ఇది నిజంగానే బొలెరోలోనే ఇది నిజంగానే బొలెరోనా? ఎందుకంటే దాని రూపురేఖలు పూర్తిగా మార్చారు. పాత బొలెరో మాస్కి, రఫ్ యూజ్కి అనుకూలంగా ఉండేది. కానీ ఈ కొత్త బొలెరోలో స్టైల్ కూడా జతైంది. ముందరి భాగంలో ఎల్ఈడీ హెడ్లైట్లు, డే టైం రన్నింగ్ లైట్స్, పెద్ద గ్రిల్, మస్కులర్ బంపర్లు అన్నీ కలిపి దీన్ని ఒక మోడర్న్ ఎస్యూవీగా మార్చేశాయి. ఇంటీరియర్ విషయానికి వస్తే ఇది పాత బొలెరోకు పూర్తి విరుద్ధం. Dashboard design modern, touch screen infotainment system, digital instrument cluster, smart features అన్నీ ఇందులో ఉన్నాయి. ఇప్పటికే మహీంద్రా తన కొత్త కార్లలో అడ్వాన్స్డ్ ఫీచర్లకు పెద్ద ప్రాధాన్యత ఇస్తోంది. అదే trend Bolero two thousand twenty ఫైవ్లో కూడా కనిపిస్తుంది. ఇంకా Android Auto, Apple CarPlay, cruise control లాంటి సదుపాయాలు కూడా ఉన్నాయి. ఈ బొలెరో కొత్తగా బిఎస్ సిక్స్ ఫేజ్ టూ నిబంధనలతో కూడిన డీజిల్ ఇంజన్తో రాబోతోంది. Engine one point five litre diesel turbo వేరియంట్లో ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఈ కారులో మైలేజ్ కూడా మెరుగైగా ఉంటుందని కంపెనీ చెబుతోంది. పాత బొలెరోకు ఒక మంచి మైలేజ్ పేరు ఉండేది. ఆ సంప్రదాయం నెక్స్ట్ జెన్లో కొనసాగుతోందన్నమాట. అయితే బొలెరో అంటే మనకు ఓ solid body, rough and tough driving అనుభవం గుర్తొస్తుంది. అదే కోణంలో చూస్తే Bolero two thousand twenty five కూడా ల్యాడర్ ఫ్రేమ్ చాసిస్ మీదనే ఉండే అవకాశము ఉంది. అంటే ఇది తిరిగి ఆఫ్ రోడ్కు కూడా పనిచేస్తుంది. ఫార్మింగ్ ఫీల్డ్స్లో, గ్రామీణ రోడ్లపై, పర్వత ప్రాంతాల్లోనూ ఈ బొలెరో పరుగు తీస్తుంది. ఏదైనా పరిస్థితుల్లోనూ నమ్మకంగా నడిచే వెహికల్ ఇది. ఈ బొలెరో కొత్తగా వచ్చినా దాని ధర మాత్రం మిడిల్ క్లాస్ని దృష్టిలో పెట్టుకునే ఉంటుంది. అంచనా ప్రకారం దీని ధర పది నుంచి పదమూడు లక్షల మధ్య. సేఫ్టీ ఫీచర్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. Dual air bags, A B S, E B D, traction control వంటి అంశాలు. ఇంకా బొలెరో కొత్తగా వచ్చినప్పుడు అందరికీ ఉండే ఒకే ఆసక్తి, ఈ కార్ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుందా? సమాధానం స్పష్టంగా ఉంది. హాలోజన్ లైట్లను వదిలి ఫుల్ ఎల్ఈడీ లైట్లకు మారారు. ఇంటీరియర్లో పురాతన డిజైన్లను పక్కన పెట్టి కొత్తగా తీర్చిదిద్దారు. టెక్నాలజీకి సంబంధించి ఇది గ్రామీణ అవసరాలు, మోడర్న్ లైఫ్ స్టైల్ రెండింటిని కలిపే విధంగా రూపొందించారు. ఈ కొత్త బొలెరో కేవలం ఒక కారు కాదు, ఒక భావోద్వేగం. పాత బొలెరోని చూసి పెరిగిన వాళ్లకు ఇప్పుడు తన ఫేవరెట్ కారే ఇలా స్టైలిష్గా తిరిగి వచ్చిందంటే ఒక గర్వం, కొత్త ఆనందం. ఇది ఒక వరుసలో రెండో జనరేషన్ కాదు, ఒక కొత్త ప్రారంభం. నెక్స్ట్ జెన్ బొలెరో అంటే భవిష్యత్తుకు సిద్ధంగా ఉండే భారతదేశం అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.